ఎలాంటి మినపప్పు లేకుండా ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాల్లో ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి ఏమి ఇడ్లీనో తెలుసా? సగ్గు బియ్యం పెసలతో చేసిన ఇడ్లీ. మరి ఈ ఇడ్లీ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఇక్కడ వచ్చేసి ఒక కప్పు పెసర్లు అయితే తీసేసుకున్నాను. వీటిని వచ్చేసి నేను నైట్ నానబెట్టేసుకుంటున్నాను. బౌల్ అయితే తీసేసుకొని ఇలా పెసర్లని నానబెట్టేసుకుందాము. ఇలా పెసర్లని ఒక 2 సార్లు క్లీన్ చేసేసుకొని నానబెట్టేసుకోవాలి. నేనైతే నైట్ నానబెట్టేసుకున్నాను, లేదా మీరు మార్నింగ్ 2 గంటలు 3 గంటల సేపు అయినా నానబెట్టేసుకోవచ్చు. ఎప్పుడు పెసర్లతో పెసరట్టు కాకుండా ఒక్కసారి ఈ విధంగా పెసర్లు సగ్గుబియ్యంతో ఇడ్లీ ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా పెసర్లను అయితే నానబెట్టేసుకుందాము. ఇప్పుడు వేరొక బౌల్ అయితే తీసేసుకొని ఏ కప్పుతో పెసలు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు సగ్గు బియ్యం అయితే తీసుకోవాలి. నేను లావు సగ్గు బియ్యం అయితే తీసేసుకున్నాను. ఇవి కూడా నేను నైట్ నానబెట్టేసుకుంటున్నాను. ఈ సగ్గు బియ్యాన్ని కూడా ఒక 2 సార్లు అయితే వాష్ చేసేసుకొని నానబెట్టేసుకోవాలి నైట్. ఇలా ఇంకా వాష్ చేసేసుకొని ఈ సగ్గు బియ్యాన్ని కూడా నైట్ నానబెట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా ప్లేట్ అయితే పెట్టేసుకొని మిగతా ప్రాసెస్ మార్నింగ్ అయితే చూసేద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి మార్నింగ్ చూడండి, ఇక్కడ పెసలు అయితే నానిపోయాయి చూసారు కదా. ఇలా పెసలు నానిన తర్వాత ఈ వాటర్ అన్ని కూడా వంపేసుకుందాము. ఇలా నీళ్ళన్నీ కూడా వంపేసుకున్న తర్వాత ఇప్పుడు సగ్గు బియ్యాన్ని కూడా వేసేసుకుందాం ఇందులోకి. ఇలా ఇంకా సగ్గు బియ్యంలో కూడా నీళ్ళు అనేది వంపేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి నీళ్ళన్నీ కూడా వంపేసుకున్న చూడండి, ఇలా కన్నగా నీళ్ళు అనేది వంపేసుకోవాలి. ఇలా వంపేసుకున్న తర్వాత ఈ సగ్గు బియ్యాన్ని కూడా ఈ పెసలలోకి వేసేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. పెరుగు వేసుకోవడం వల్ల మనం ఇన్స్టెంట్గా చేసుకుంటాం కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. ఇక్కడ వచ్చేసి ఒక స్పూన్ అంతా జీలకర్ర అయితే వేసుకోవాలి. ఇందులోకే ఒక 2 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్క కూడా కొంచెం వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా సగ్గు బియ్యం పెసలు అన్నీ కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడు నీళ్ళు అనేది చూసుకొని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మరి అంత మెత్తగా అయితే పట్టేసుకోకూడదు అనమాట, కొంచెం బరక బరకగానే ఉండాలి. ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఇంకా సగ్గు బియ్యం పెసలను అయితే ఇందులోకి వేసేసుకుందాం. ఇలా ఈ విధంగా వేసేసుకొని నీళ్ళు అనేది వేసుకోవాలి. కొన్ని, మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఇలా నీళ్ళు అనేది వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఇలా ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. చూసారు కదా, ఇలా నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు మిగతాది కూడా పట్టేసుకుందాం. ఇంకా ఇలా మిగతాది కూడా పట్టేసుకోవాలి ఇంకా అంతా కూడాను. చూసారు కదా, ఇలా కొంచెం బరక బరకగానే పట్టేసుకోవాలి, మరీ అంత మెత్తగా అయితే పట్టేసుకోకూడదు అనమాట. ఈ విధంగా ఉండేలాగా చూసుకొని పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకే సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, అది ఒక పావు కప్పు అయితే వేసుకుంటున్నాను. ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు, వేసుకోకుండా కూడా చాలా బాగుంటాయి. ఇలా వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాం. మీకు గట్టిగా అనిపిస్తే కొద్దిగా నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకే రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ అంత వంట సోడా. ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి కొంచెం వంట సోడా అయితే వేసుకోవాలి. కొద్దిగా నీళ్ళు అయితే వేస్తున్నాను, కొంచెం గట్టిగా ఉందని చెప్పేసి ఇలా కొంచెం నీళ్ళు అనేది వేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. రవ్వ అనేది ఇంకా మీ ఇష్టం, వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఇలా వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకొని రవ్వ వేసుకున్నాం కదా, ఒక 10 నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. ఇంకా ఇలా బాగా కలిపేసుకొని ఇంకొక 10 నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. ఈలోపు ఇందులోకి చట్నీ చేసేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి ముందుగా పల్లీలు అయితే వేసుకొని వేయించేసుకుందాము. ఇక్కడ వచ్చేసి నేను పల్లీల చట్నీ అయితే చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా చేసుకోండి. ఇలా సిమ్లో పెట్టేసుకొని ఈ పల్లీల్ని వేయించేసుకోవాలి. సిమ్లో వేయించుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఈ పల్లీలు. ఇలా పల్లీలు వేగిపోయిన తర్వాత ఇంకా తీసి పక్కనైతే పెట్టేసుకుందాము. చేసి ఇంకా ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి వేసేసుకొని ఇవి మగ్గించేసుకుందాము ఈ పచ్చిమిర్చిని. ఇలా పచ్చిమిర్చి కూడా మగ్గిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే. ఇక్కడ వచ్చేసి ఇంకా చల్లారిన తర్వాత వేయించుకున్న పల్లీలు, కొన్ని పుట్నాల పప్పు, ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, అలాగే అల్లం ముక్క, ఇవన్నీ కూడా వేసేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. ఇలా అన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, ఇంకా పచ్చిమిర్చి, కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. ఇలా కొంచెం చింతపండు కూడా వేసేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే, కొన్ని నీళ్లు వేసుకొని ఇలా ఈ విధంగా పల్చగా చేసేసుకోవాలి అండి. ఇలా నీళ్ళు అనేది ఎక్కువ వేసుకొని చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఇడ్లీలోకి. ఇలా ఇంకా తిరువాత కూడా పెట్టేసుకున్నాను, పోపు అయితే పెట్టేసుకున్నాను, జీలకర్ర ఆవాలు, కరివేపాకు వేసుకొని చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ లోపు మనం రవ్వ వేసుకున్నాం కదా, అది కూడా నానిపోయి ఉంటుంది. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి ఇంకా 10 నిమిషాల తర్వాత మనకి రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. చూసారు కదా, మనకి కొంచెం లూజ్గా కూడా అయ్యింది. అందుకోసం నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి.
ఇలా ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ అయితే తీసేసుకొని ఇంకా ఇడ్లీ పెట్టేసుకోవడమే. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ అయితే తీసేసుకొని ఇలా నూనె అనేది అప్లై చేసేసుకుందాము. ఇలా ఇంక ఎన్నైతే అవుతాయో అన్నీ కూడా ఇదే విధంగా అప్లై చేసేసుకోవాలి. ఇలా ఇంకా తీసుకొని ఇడ్లీ ప్లేట్స్లోకి అయితే పెట్టేసుకోవడమే ఈ బ్యాటర్ని. ఇలా ఈ విధంగా ఒక్కసారి సగ్గు బియ్యం పెసర్లతో ట్రై చేయండి, చాలా హెల్తీగా చాలా బాగుంటాయి. ఇంకా మనకి ఎన్నైతే ప్లేట్స్ అవుతాయో ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా వేసుకోవాలి. ఇలా ఇంకా ఎన్నైతే ఉన్నాయో ఇంకా అన్నీ వేసేసుకొని ఇలా ప్లేట్లు అనేది పెట్టేసుకోవాలి. ఇక్కడ ఇడ్లీ పాత్ర తీసేసుకొని ఇంకా నీళ్ళు అయితే వేసుకొని నీళ్లు బాగా మరిగిన తర్వాత ఈ స్టాండ్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా నీళ్లు బాగా మరిగిన తర్వాత ఇడ్లీ ప్లేట్స్ అయితే పెట్టేసుకోవాలి. ఒక 12 నిమిషాలు అయితే ఈ ఆవిరికి ఉడికించుకుందాము. 12 నిమిషాల తర్వాత అయితే చూసేద్దాం. ఇంకా 12 నిమిషాల తర్వాత చూడండి మనకి ఇడ్లీ అయితే ఉడికిపోయింది. కొంచెం చల్లారిన తర్వాత ఈ ఇడ్లీ అనేది తీసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఇలా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసుకోవాలి, మరి వెంటనే తీసేసుకోకూడదు. ఇలా తీసుకున్న ఇడ్లీని ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాము. ఎంతో టేస్టీగా ఉండే సగ్గు బియ్యం పెసర్లతో ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా మనకి ఎన్నైతే ఇడ్లీలు ఉన్నాయో అన్నీ కూడా ఇదే విధంగా తీసేసుకోవాలి. ఈ ఇడ్లీలోకి ఇంకా చట్నీ అయితే చేసేసుకున్నాం కదా, అందులోకి అయితే టేస్ట్ అయితే చూసేద్దాము. చూసారు కదా, చాలా అంటే చాలా స్పాంజీగా ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. పదే 10 నిమిషాల్లో మనం ఈ ఇడ్లీని అయితే చాలా మెత్తగా ఉంటాయి. చూసారు కదా ఎంత మెత్తగా ఉన్నాయో, చాలా అంటే చాలా బాగుంటాయి, అంతే టేస్టీగా హెల్తీగా. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే సగ్గు బియ్యంతో ఇడ్లీ ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.